నిన్నే పిలుద్దాం అనుకున్నా. ఈ ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్ రమ్య. దీని మీద మన కంపెనీ ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంది. సో ట్రావెల్ అరేంజ్మెంట్స్ అన్ని నేను చూసుకుంటున్నా. సేఫ్టీ అండ్ లొకేషన్లో ఏం కావాలో నువ్వు చూసుకో, ఓకే?
ఓకే.
అలానే శీతల్ వాళ్ళ కోఆర్డినేటర్, తనకి అరేంజ్మెంట్స్ అన్ని అయ్యాక ఒక అప్డేట్ ఇచ్చేయి.
షూర్. ఇది నా లాస్ట్ ప్రాజెక్ట్.
లాస్ట్ ప్రాజెక్టా? అదేంటి?
యుఎస్ యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చింది, వెళ్తున్నాను.
గుడ్. వెళ్ళటం అవసరమా?
ఉండటం అవసరమా?
అంటే ఇక్కడ నువ్వు బాగా చేస్తున్నావు, త్వరలో వైస్ ప్రెసిడెంట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇక్కడేమో ఉద్యోగం, అక్కడ చదువు. You know we make a good team. Please కూర్చో. అంటే వేరే దేశాలు బాగాలేవని కాదు, ఇండియాలో ఉన్నంత లైఫ్, ఇండియాలో ఉన్నంత వార్మ్త్, ఇండియాలో ఉన్నంత వైబ్రెన్సీ నీకు వేరే ఎక్కడా ఉండదు. Please stay back.
చూడకుండా ఎలా చెప్పగలం?
నీలాంటి టాలెంట్ యుఎస్ వెళ్ళిపోతుంటే బాధగా ఉంది రమ్య. ఇక్కడే ఉండి చదువుకోవచ్చు కదా. Any problem with Indian universities? అలా అయితే ఇక్కడే ఉండిపోయి చదువుకో. You could be inspiration to lot of people. Also you could conquer the world Ramya.
I don't want to conquer the world.
అలా అయితే ఇక్కడే ఉండిపోయి continue the job and become the vice president or continue your studies. కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటే Indian universities are no less, Indian infrastructure is no less, Indian professors are no less, the products from India are world class.
ఇంత పేట్రియాటిజమా?
నేనేం చేస్తే నువ్వు ఉండిపోతావు? నువ్వు వదిలి వెళ్ళటం నాకు ఇష్టం లేదు. Company.
Am I disturbing you guys?
Hi.
నా కోసం వెయిట్ చేస్తున్నావా? పెట్టుకో పెట్టుకో పెట్టుకో. ఆ చూడు, సేమ్ సేమ్, ఎంత బాగుంది కదా. ఓ, మీ పని మీరు చేసుకోండి. I'll just be here. ఇంతకీ ఎక్కడికి ప్లాన్ చేస్తున్నారు?
<clears throat> Dehradun plan చేస్తున్నాం.
Wow, I love that place. నేను కూడా వస్తాను. లైక్ I said, నేను మిమ్మల్ని అస్సలు డిస్టర్బ్ చేయను.
కానీ తాన్యా, కష్టమైన టెరైన్, ఫిజికల్లీ కూడా చాలా ఎగ్జాస్టింగ్, నువ్వు చేయలేవేమో.
నో పోగో, అయినా నువ్వు ఉంటావు కదా నన్ను చూసుకోవడానికి. Please please.
ఇది ఆఫీస్ ప్రాజెక్ట్, బయట వాళ్ళని తీసుకెళ్ళాం కదా.
పోగో, నేను డెరాడూన్ చూడాలి, ప్లీజ్.
తను నా పర్సనల్ గెస్ట్ కింద వస్తుంది.
Okay.
Oh Pogo, thank you so much.
Hey guys, this is Tehri Dam. It's the highest dam in India, second highest in Asia, and eighth highest in the world. And this is River Bhagirathi, Head stream of Ganga.
Arey?
Let's make this trip memorable with lot of learning and fun.
We are at Rishikesh, the yoga capital of the world. This is River Ganga, so relax and enjoy the thrills.
We are at Auli. It is the closest town to Badrinath. Auli is hugely famous for its nature and as a winter skiing resort. And that is Nanda Devi, second highest mountain in the country. So guys, Enjoy the adventure activities arranged by us and please be safe.
don't eat.
వీడి పని పడతా. వాడలా తాగుతుంటే నువ్వేం అడగవా?
పాపం, వాడు తెచ్చుకుందే క్వార్టర్, దాంట్లో షేర్ ఆడితే బాగోదు. పదా.
నీకు అలా అర్థమైందా?
Hey, there is a lovely spot here. Shall we?
Neeraj, వాళ్ళక్కడ ట్రెక్ చేస్తున్నారు కదా, వాళ్ళని నీరజ్, వింటున్నావా?
Huh. చూస్తూ. Yeah.
Sheetal, Sheetal, Sheetal. Passion flower తిన్నట్టుంది. ఇంకో 3 గంటల దాకా లేవదు. ఇప్పుడు ఈ అమ్మాయిని దాచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయాక కంపెనీ వాళ్ళకి అప్పచెప్తా. విక్కీ ఫెయిల్ అవుతాడు, నాకు ప్రమోషన్ ఇస్తారు. సేఫ్టీ ఫెయిల్ అయింది కాబట్టి రమ్య కూడా నాకు అడ్డు కాదు.
Hey Tanya, don't go there. అక్కడ లీచెస్ ఉంటాయి.
Don't teach me.
Don't go, అటెళ్ళకు.
Oh my God, Vicky! Vicky!
Anu, just take care of it, okay?
Yeah.
Vicky!
నేను చెప్పాను కదా ఇక్కడ లీచెస్ ఉంటాయని.
Vicky! Vicky!
What's wrong with you?
Vicky! Life is in danger.
ఏమైంది Tanya? Just wait.
Oh my God. Ouch!
It's okay, it's okay. నువ్వు చేయొచ్చుగా.
Oh shit.
అది కాదు విక్కీ.
Stop it.
Vicky, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళు.
నీకేం కాలేదు, ఏం కాదు, it's okay.
నాకు భయం వేస్తుంది, ప్లీజ్.
నీకేం కాదు తాన్యా, టెన్షన్ పడకు. ఇంకా చాలు, నీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో పదా.
Oh my God. నాకు చాలా డ్రౌజీగా ఉంది, నేను అస్సలు నడవలేను. నేను నడవలేను విక్కీ.
నిన్ను నేను రూమ్కి తీసుకువెళ్తాను.
నేను నడవలేను.
నేను తీసుకెళ్తాను చెప్తున్నానుగా.
ఔచ్!
రమ్య కమ్నా, అచ్చుడు అచ్చుడు. ఓ my God, ఆ చెప్పరేంటి పాప, తాన్యానా?
మరి ఆ పురుగో?